Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
మీ ఇంటి చిన్నోడు రాష్ట్ర ప్రజలందరికీ పెద్దన్న అయ్యాడు. పవన్ గారి అన్నప్రసన్న కూడా అక్కడే జరిగిందనేది అంటున్నారు.
అక్కడే జరిగింది, అక్కడే జరిగింది. చేస్తే ఆయన
బై రోడ్ వచ్చారు, బై రోడ్ ఆపినప్పుడు కూడా ఆయన అక్కడే.
ఆ రోడ్డు మీద పడుకున్నప్పుడు చాలా బాధ కలిగిందమ్మా. పట్టుదల ఎక్కువ చిన్నప్పటి నుంచి కూడా, ఇది చెయ్యాలంటే చేసేసేవాడు అంతే.
పవన్ కళ్యాణ్ గారు పుస్తకాలు ఎక్కువగా చదువుతూ ఉండేవాళ్ళ.
ఎక్కువ స్కూల్కి వెళ్ళేది ఒక ఏం లేదు. కొంచెం ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్కి ఎయిత్ క్లాస్కి వచ్చేటప్పటికి వాళ్ళ అన్నయ్య క్లాస్ మేము లైబ్రరీ ఉంటే బుక్స్ లైబ్రరీ, ఆ బుక్స్ చదువుకుంటూ ఉండేవాడు, ఎక్కువ చదివేవాడు. ఎందుకు ఎక్కడికి వెళ్తే చదువుతున్నానమ్మా అనుకునేవాడు, అనేవాడు అంతే. ఆ తర్వాత పెద్ద అయ్యాక కూడా అదే బుక్స్ అదే చదువుతున్నాడు, అదే అలవాటు వచ్చేసింది. ఇప్పటికి కూడా పుస్తకాలు ఇంట్లో పెట్టుకొని చాలా పెద్ద పెద్ద పుస్తకాలు వాళ్ళ నాన్నగారు కొంచెం చదివేవారు పుస్తకాలు, అవి వాళ్ళ నాన్నయ్య అలవాటు అయిపోయి బాగా అయ్యి అది ఎక్కువ చదువుతూ ఉంటాడు. తర్వాత నాకు తెలియదు ఎన్ని పుస్తకాలు ఉన్నాయి. మొన్న చూస్తే నేను ఇంట్లో ఇన్ని పుస్తకాలు ఉన్నాయి ఎక్కడ అవన్నీ చదివి అందుకని ఇంత ఇది వచ్చిందేమో వీడికి ఆలోచన అనుకున్నాను నేను.
కోట్లు చూశాను, కోట్లు పోగొట్టుకున్నాను. కానీ ఒక కోటి రూపాయలు ఇచ్చేయమంటే చాలా ఈజీగా ఇచ్చేయగలనేమో, కానీ ఒక పుస్తకాన్ని వదులుకోమంటే చాలా గింజుకుపోతాం.
పదేళ్ళు అవుతుంది ఇప్పటికి ఆయన స్థాపించి. పదేళ్ళ నుంచి ఇంటికి దూరంగా చాలా పీక్లో ఉన్నటువంటి కెరీర్ని పక్కన పెట్టి రాత్రింబవళ్ళు ప్రజలతోనే ఉంటూ ఆయన ఎక్కడ ఉంటే అక్కడ, కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక ఆయన నేల మీద పడుకున్న రోజులు కూడా ఉన్నాయి.
అవును,
మంచినీళ్ళు దొరకని ప్రాంతాలు అంటే పాడేరు లాంటి ప్రాంతాల్లో కూడా ఆయన తిరిగి ఎప్పుడూ పట్టుపరుపుల మీద ఉండే పర్సన్ ఒక్కసారిగా ఆ విధంగా ఉంటాం. అలా చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది?
బాధగా ఉంటుంది మరి ఎట్లా తిరుగుతున్నానంటే. పైగా అవన్నీ ఏం లేదు, ఇంట్లో అయినా సరే ఎక్కడైనా అట్ట పడుకుంటాడు. అలా వచ్చే షూటింగ్ చేసి వచ్చేసి అలా ఆ సోఫాల మీద అలా పడుకొని నిద్రపోతాడు. గదిలో పడుకోవాలని లేదు, కష్టపడతాడు. కష్టపడ్డా ఇంత కష్టపడ్డానమ్మా అని అని కూడా చెప్పడు. నాకు బాధగా ఉంటుంది వాడు చేస్తుంటే, అట్లా అంత కష్టపడుతున్నాడే బిడ్డ అని చెప్పేసి.
పది సంవత్సరాలు నానా మాటలు అనిపించుకున్నాం, నాకు అవసరం లేదు, కానీ పంతం పట్టాను, మార్పు రావాలి సమాజంలో. ఈ ప్రయత్నంలో నేను ఎప్పటికీ ఏం కాకపోయినప్పటికీ నాకు ఓకే, కానీ నాకు రిగ్రెట్స్ లేవు. ఎంత ప్రేమ లేకపోతే నా సమాజం మీద నేను ఇన్ని అవమానాలు తీసుకోగలను. ఏ స్థాయికి నాకు తృప్తినివ్వదు కాబట్టి నాకెక్కడో జనవాణిలో దివ్యాంగుల్ని కూర్చుంటే వాళ్ళని హక్కును చేర్చుకుంటే నాకు వచ్చే తృప్తి ఒక వంద కోట్లు సంపాదిస్తే రాదు నాకు.